ఓకే. విద్యార్థి పోరుబాట జీప్ జాతాని చర్ల మండలంలో ప్రారంభానికి నాంది పలుకుతూ ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యల పరిష్కారానికై విద్యార్థులు పడుతున్నటువంటి సమస్యల మొత్తాన్ని కూడా ఈరోజు ప్రజల దృష్టికి, విద్యార్థులకి, మేధావులకు సంబంధించిన దృష్టికి తీసుకెళ్లడం కోసం పీడిఎస్ చేసేటువంటి రాష్ట్ర వ్యాప్తంగా జీప్ జాతా ఒక ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేసేటువంటి ఈ పోరాటంలో విద్యార్థులు మొత్తం కూడా ఐక్యం కావాల్సినంత అవసరం ఉంది. ముఖ్యంగా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నా కానీ కనీసం విద్యారంగం మీద కనీసం ఏమాత్రం పట్టించుకోని పరిస్థితి కనబడతా ఉంది. మంత్రులు ఒక మంత్రి తర్వాత ఒక మంత్రి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పర్యటన చేస్తున్నారు తప్ప కనీసం విద్యారంగ సమస్యలు మాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు. అట్లాగే ముఖ్యంగా భద్రాచలం, అట్లాగే ఉన్నటువంటి పక్కనే ఉన్నటువంటి మణుగూరు ప్రాంతంలో ఉన్నటువంటి ఇసుక ర్యాంపుల మీద ఉన్నటువంటి దృష్టి ఈరోజు విద్యారంగం మీద లేదని చెప్పేసి కూడా ఈరోజు.
ముందుగా ఈ సమావేశానికి హాజరైన మీడియా పెద్దలు వాళ్ళందరికీ ఉద్యమాభివందనాలు. ఈ ప్ర ప్రెస్ మీట్ ప్రధాన ఉద్దేశం పీడిఎస్యు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఆగస్టు ఇరవై ఐదు నుండి ముప్పయో తేదీ వరకు తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు అనుభవిస్తున్నటువంటి కష్టాలని, విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలని వెలుగెత్తు చాటుతూ ఆ సమస్యలని తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం పరిష్కరించాలని వారం రోజుల పాటు మేము జీవుజాత కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం. ఈ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరూ కూడా భాగస్వామ్యం అవుతూ ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో పదేళ్ల కాలం కేసీఆర్ ప్రభుత్వం ఆధీనంలో విద్యారంగం ధ్వంసమైందని, ఆ ధ్వంసమైనటువంటి విద్యను కాపాడడం కోసం మేము అధికారంలోకి వస్తే పేద ప్రజల విద్యార్థులందరికీ ఉచిత నాణ్యమైన విద్యను అందిస్తామని చెప్పేసి కేసీఆర్ మీద ఉన్నటువంటి వ్యతిరేకతను మూటగట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితిని ఈ రెండు ఈ రెండు సంవత్సరాల కాలంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ రెండు సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల పక్షమే అయినప్పటికీ ఇవాళ విద్యార్థుల పక్షాన్ని విడమర్చినటువంటి ప పరిస్థితిని ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం నుండి చూస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి ఆనాడు మాట్లాడిన మాటలకి ఈనాడు అనుసరిస్తున్నటువంటి విధానాలకి చాలా వ్యత్యాసం ఉంది. ఆ వ్యత్యాసాన్ని విద్యార్థుల పక్షాన మాట్లాడినటువంటి సంఘటనల్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఇవాళ ఏడా ఏడాదిన్నర సంవత్సర కాలంగా విద్యాశాఖ మంత్రిని నియమించుకోకుండా విద్యాశాఖ మంత్రి బాధ్యతలు కూడా తనే చూస్తున్నప్పుడు విద్యారంగంలో ఎటువంటి సమస్యలు రాకుండా చూడాల్సినటువంటి బాధ్యత రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డికి ఉన్నది. కానీ ఇవాళ ఎలాంటి సమస్యలు పరిష్కరించడం లేదు అని చెప్పేసి విద్యాశాఖ తన ఆధీనంలో ఉన్న సమస్యల పరిష్కారం కాకపోవడం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము పీడిఎస్యుగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రెండు సంవత్సరాల కాలంలో విద్యార్థులకు రావాల్సినటువంటి ఎనిమిది వేల ఆరు వందల కోట్ల రూపాయల స్కాలర్షిప్లని వాటి వరకు ఎందుకు ఇవ్వడం లేదని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. స్కాలర్షిప్ల కోసం ఆందోళన చేసినా, స్కాలర్షిప్లు ఇవ్వాలని చెప్పేసి క్యాంప్ ఆఫీసులు ముట్టడి చేసినా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడి చేసినా ఎలాంటి స్పందన లేకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వం దున్నపోతు మీద వాన కురిసిన చందంగా చలనం లేనటువంటి తీరులో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితిని ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. ఇలాంటి మొండి వైఖరితోని విద్యార్థులని ఇంకా సమస్యల వలయంలోకి పంపించడం ఎందుకు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో స్కాలర్షిప్ల సమస్య మాత్రమే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ప్రాథమిక విద్యాభ్యాసం అభ్యసిస్తున్నటువంటి విద్యార్థులకి పాఠశాలల్లో ఒక్కరు మాత్రమే ఉపాధ్యాయులతో కొనసా ఆరు వేల రెండు వందల నలభై ఎనిమిది పాఠశాలలు ఇవాళ కొనసాగుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇద్దరు మాత్రమే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులతో నడుస్తున్నటువంటి పాఠశాలలు పద్నాలుగు వేల పాఠశాలలు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా కంప్యూటర్ లేనటువంటి పాఠశాలలు ఇరవై వేల పాఠశాలలు ఉన్నాయి. అదేవిధంగా ఎంఈఓ పోస్టులు లేకోకుండా ఐదు వందల పాఠ ఐదు వందల మండలాలని ఇవాళ ఎలాంటి విద్యా పర్యవేక్షణ లేకుండా చూస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ అధికారులు లేకోకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇరవై తొమ్మిది.